ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. చూడగలిగే ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియో చూడండి. Tula rasi వారికి నవంబర్ ముప్పైవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుండి జరగబోయే సంఘటనలు ఇవే. అస్సలు మిస్ అవ్వకండి. అలాగే మీ జీవితంలో Tula rasi వారు కనుక ఉన్నట్లయితే వీడియోని ఖచ్చితంగా వారికి కూడా షేర్ చేయండి. అయితే Tula rasi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి ఊహించని సంఘటనలు నవంబర్ ముప్పైవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుండి వారు చూసే అవకాశాలు ఉన్నాయి. అలాగే వారి జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula రాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం ఈ Tula rasi వారికి అస్సలు ఉండదు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సాధించగలుగుతారు. అలాగే అందరితో కలుపుకొని పోయే తత్వాన్ని కలవారుగా ఉంటారు. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడు బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా ఎప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి నిర్ణయం తీసుకుంటేనే వీరికి లాభదాయకమైన ఫలితాలు ఉంటాయి. అలాగే వంశపారంపర్యంగా వీరికి వచ్చినటువంటి ఆస్తులను నిలబెట్టుకోవటానికి కూడా వీరు కృషి చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యతను ఇస్తారో అదేవిధంగా స్నేహానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు.
పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపై పడుతుంది. పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని వీరు కొనసాగిస్తూ ఉంటారు. అయితే వీరి జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్టాలు, బాధలు వీరిని బాధ పెట్టి ఉండొచ్చు. కానీ ఇక ముందు మాత్రం మీకు మంచి రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆ దేవుడు తీర్పు ఇచ్చేశాడు. అంటే మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుండి మిమ్మల్ని బయట పడవేయాలని ఆ పరమశివుడు భావించాడు. ముఖ్యంగా నవంబర్ ముప్పైవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుండి మీ దశ మారిపోతుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదనే చెప్పుకోవాలి. మీ జీవితంలో ఊహించలేనటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని అద్భుతాలు మీ యొక్క జీవితంలో జరిగే సూచనలైతే కనిపిస్తున్నాయి. అంటే అది మీకు దొరికితే బావుండు, అటువంటి అవకాశం మీకు వస్తే బావుండు అని మీరు అనుకున్నారు, కానీ వస్తుందని కలలో కూడా ఊహించలేదు. అటువంటి అవకాశాలను మీరు అందిపుచ్చుకునే సూచన కూడా కనిపిస్తుంది. అలాగే మీ జీవితంలో ఊహించలేనటువంటి అత్యద్భుతమైన ఫలితాలను, అత్యద్భుతమైన అవకాశాలను కూడా మీరు పొందుకోబోతున్నారు. మీ జీవితంలో ఈ యొక్క నవంబర్ ముప్పైవ తేదీ నుండి కీలకమైన మార్పులు అనేవి కూడా కనిపిస్తున్నాయి. ఇదివరకు మీరు ఎప్పుడూ చూడనటువంటి అనుభవాలను కూడా మీరు పొందుకోబోతున్నారు. అంటే ఇదివరకు మీ యొక్క జీవితంలో చెడు స్నేహితులనే మీరు చూసి ఉండొచ్చు, లేకపోతే కనుక స్వార్థపరులనే మీరు చూసి ఉండొచ్చు. కానీ మీ జీవితంలో మంచి వ్యక్తుల రాక అనేది కూడా కనిపిస్తుంది. మీ జీవితంలో వారి వల్ల మీకు శుభకరమైన ఫలితాలు కూడా లభించబోతున్నాయి. నూతన వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి ఎవరైతే రాబోతున్నారో వారి మూలంగా మీ యొక్క జీవితం కీలకమైన మలుపు తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వారు మీకు ఏ రకంగా అయినా సరే పరిచయం కావచ్చు. ఆ పరిచయం కాస్త మీకు మంచి స్నేహబంధంగా మారే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే కొంతమందితో పరిచయం అనేది కేవలం అప్పటి వరకు మాటలకే పరిమితమై ఉంటుంది. మరికొంతమందితో పరిచయం అనేది చాలా రోజుల పాటు, చాలా సంవత్సరాల పాటు, ఒక రకంగా చెప్పాలంటే లైఫ్ లాంగ్ కూడా కొనసాగుతుంది. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలోకి వచ్చే సూచనలు ఈ నవంబర్ ముప్పైవ తేదీ సాయంత్రం ఐదు తర్వాత జరిగే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అంటే ఈ యొక్క నవంబర్ ముప్పైవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుండి మీ యొక్క దశ తిరుగుతుంది. మీ జీవితంలో ఖచ్చితంగా అత్యద్భుతమైన ఫలితాలనైతే మీరు చూడబోతున్నారని చెప్పాలి. ఆర్థికపరమైన అంశాల్లో కూడా ఇదివరకు మీరు ఎటువంటి అవకతవకలు చూసినా కానీ లాభాలు లేవని వ్యాపారాలు మధ్యలో వదిలేసిన వారు కూడా ఇప్పుడు అద్భుతాలైతే చూడబోతున్నారు. ఖచ్చితంగా మీరు నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అని ఆలోచన చేస్తారు. దానికి తగినట్లుగా పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. నూతన వ్యాపార పెట్టుబడులు కూడా మీరు చేయబోతున్నారు. దానికి పరిస్థితులు అనుకూలించడంతో పాటు డబ్బు కూడా మీకు సమకూరుతుంది. సన్నిహితుల నుండి, కుటుంబ సభ్యుల నుండి, బంధువుల నుండి మీకు ఊహించని విధంగా సపోర్ట్ అనేది కూడా లభించబోతుంది. అంటే వారి యొక్క మద్దతు వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు మెండుగా ఉండే సూచన అయితే కనిపిస్తుంది. కానీ ముఖ్యంగా కొంతమంది వ్యక్తుల వల్ల మీరు జీవితంలో నష్టపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వని కొంతమంది వ్యక్తులు మీపైన చెడు ప్రయోగాలు చేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి జాతకులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే లేనిపోని ప్రమాదాలను మీరు కొని తెచ్చుకుంటారు. ఎవరితో ఏ విషయం మాట్లాడాలన్నా కానీ ఆచితూచి మాట్లాడండి. అంటే మీరు వ్యాపారస్తులైతే వ్యాపారంలో అభివృద్ధి అనేది వస్తుంది. ఒకవేళ ఉద్యోగస్తులైతే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీకున్న సమస్యలు పరిష్కారమై ఆర్థికంగా మీరు ఎదుగుతున్నారు. వీటన్నింటి గురించి ఎవరికి పడితే వారికి మీరు షేర్ చేయకూడదు. అంటే మన మంచిని కోరుకునే వ్యక్తులతోనే మనం అన్ని విషయాలు చెప్పుకోవాలి. మన చెడును కోరుకునే వ్యక్తులతో ఇటువంటి ఎదుగుదల గురించి మీరు అస్సలు చెప్పకూడదు. ఎందుకంటే వారు మీపైన కుట్రలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే కొన్ని ప్రయోగాలు చేసి మిమ్మల్ని వశపరుచుకోవటానికి కావచ్చు, లేకపోతే వారి కాళ్ల కింద మిమ్మల్ని అనగదొక్కటానికి కావచ్చు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల తులారాశి వారు ఖచ్చితమైన జాగ్రత్తలైతే తీసుకోవాలి. మీ చెడును కోరుకుంటున్నారు అని మీకు వారి మాట ద్వారా కానీ ప్రవర్తన ద్వారా కానీ ఒక్కసారి అనుమానం వచ్చినా సరే వారితో మీ యొక్క బంధాన్ని కేవలం మాటల వరకు మాత్రమే ఉంచుకోండి. అంటే అంతకుముందు మీరు క్లోజ్గా మూవ్ అవుతున్నా సరే ఇప్పుడు మాత్రం వారికి మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవి కూడా షేర్ చేయకూడదు. ఆర్థికపరమైన లావాదేవీల్లో వారితో కలిసి మీరు ఒప్పందాలు చేసుకోకూడదు. భాగస్వామ్య ఒప్పందాలు, స్థిరాస్తి ఒప్పందాలు ఇటువంటి వాటిల్లో కూడా వారిని భాగస్వాములు చేసుకోకూడదు. ఈ విధంగా చేసుకున్నారంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వ్యక్తులు అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో మీ ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఎందుకంటే ఈ విధంగా గోమూత్రం చల్లుకోవటం వల్ల ఎవరు ఎటువంటి ప్రయోగాలు చేసినా, ఎటువంటి నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉన్నా కానీ అదంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. అలాగే మీ ఇంట్లో పెద్దవాళ్లు కనుక ఉంటే మీకు రాక్ సాల్ట్తో అంటే రాళ్ల ఉప్పుతో దిష్టి తీయమని చెప్పండి. ఎందుకంటే ఎటువంటి నెగటివ్ ఎనర్జీ మీ పైన ఉన్నా కానీ అదంతా కూడా బయటికి వెళ్లిపోతుంది. అలాగే శివారాధన చేయండి. అద్భుతమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి ఏ రూపంలో అయినా సరే, ధనం రూపంలో, ధాన్యం రూపంలో, వస్త్రాల రూపంలో, అలాగే డబ్బు రూపంలో, ఇలా ఏ రూపంలో మీరు సహాయం చేసినా దాని తాలూకు పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అలాగే చదువుపై ఆసక్తి ఉండి చదువుకోలేని స్థితిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అవసరమైన ఆర్థిక సహాయం చేయండి. వారికి అధ్యయన సామాగ్రి కొనిపించండి. ఈ విధంగా చేస్తే కూడా దాని తాలూకు పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అయితే తులారాశి వారు శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేయండి. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ఆరాధించండి. ధూపదీప నైవేద్యాలతో మీరు ప్రతి శుక్రవారం రోజు శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తే ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించి మీ భవిష్యత్తుకు బంగారు బాట మీరు వేసుకోగలుగుతారు. చూశారు కదండి తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది. అలాగే వారి జీవితంలో నవంబర్ ముప్పైవ తేదీ సాయంత్రం ఐదు తర్వాత ఎటువంటి సంఘటనలు జరగబోయే అవకాశాలు ఉన్నాయో తెలుసుకున్నారు. అలాగే వారి యొక్క జీవితంలో వారు ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు పాటించడం వల్ల శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.